Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. చేతిలో డబ్బులు బాగా ఆడాలంటే, ధనం బాగా చేతిలో ఆడాలంటే వెల్లుల్లి శొంఠి పొడికి సంబంధించిన ఏ పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో శొంఠికి విశేషమైన ప్రాధాన్యత ఉంది, అలాగే వెల్లుల్లికి కూడా విశేషమైన ప్రాధాన్యత ఉంది. చేతిలో ఎప్పుడు డబ్బులు బాగా ఆడాలంటే నాలుగు మంగళవారాలు వెల్లుల్లి రెబ్బ శొంఠి పొడికి సంబంధించిన పరిహారం పాటించాలి. మంగళవారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రాంతంలో మీ పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఒక ఎర్రటి వస్త్రం చిన్నది తీసుకోండి, ఒక రెడ్ కలర్ క్లాత్ చిన్నది తీసుకోండి. అందులో ఒక వెల్లుల్లి రెబ్బను ఉంచండి. అలాగే శొంఠి పొడి కొద్దిగా ఆ వస్త్రంలో ఉంచి ఆ వస్త్రాన్ని మడిచి కుడి చేతిలో గట్టిగా పట్టుకోండి. అలా పట్టుకునే ముందు దానికి ధూపం చూపించి చేతిలో పట్టుకోండి. మనకి బయట శొంఠి అని లభిస్తుంది. మీకు శొంఠి పొడి లేకపోతే బయట పచారీ షాప్లో శొంఠి అంటే ఇస్తారు. ఆ శొంఠిని తెచ్చుకొని పొడి చేసుకుంటే శొంఠి పొడి సిద్ధం చేసుకోవచ్చు. అలా కొద్దిగా శొంఠి పొడి సిద్ధం చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బను కూడా సిద్ధం చేసుకోవాలి. ఆ వెల్లుల్లి రెబ్బ, ఈ శొంఠి పొడి, ఈ రెండు కూడా చిన్న రెడ్ కలర్ క్లాత్లో ఉంచి ఆ క్లాత్ మడిచి దానికి పూజా మందిరంలో అక్కడ అలా క్లాత్ ఉంచి ధూపం వేసి ఆ తర్వాత ఆ క్లాత్ కుడి చేతి పిడికిల్లో గట్టిగా పట్టుకొని చేతిలో ఎప్పుడూ డబ్బులు బాగా ఆడాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థించుకొని ఇష్టదైవాన్ని, ఆ తర్వాత మడిచినటువంటి దాన్ని మీ పర్సులో ఉంచుకోవాలి. ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగు, మగవాళ్ళైతే పర్సులో ఉంచుకోవాలి. మళ్ళీ తర్వాత వచ్చే మంగళవారం ఏం చేయాలంటే మీ పర్సులో ఉన్నటువంటి లేదా హ్యాండ్ బ్యాగ్లో ఉన్నటువంటి దాన్ని తీసి మళ్ళీ దానికి పూజా మందిరంలో ఉంచి ధూపం వేసి మళ్ళీ కుడి చేతి పిడికిల్లో పెట్టుకొని ఎప్పుడు చేతిలో డబ్బులు బాగా ఆడాలని ఇష్టదైవాన్ని ప్రార్థించి మళ్ళీ మీ పర్సులో పెట్టుకోండి. ఇలా నాలుగు మంగళవారాలు చేయండి. నాలుగు మంగళవారాలు చేసిన తర్వాత మీరు మడత పెట్టుకొని ఉంచుకున్నటువంటి ఆ ఎర్రటి వస్త్రము, దానిలో ఉన్నటువంటి వెల్లుల్లి రెబ్బ, శొంఠి పొడి, వీటన్నిటినీ కూడా ఎవరూ తొక్కని చోట ఎక్కడైనా కుండీలో వెయ్యండి, లేదా ఎక్కడైనా చెట్టు మొదట్లో వెయ్యండి. నాలుగు మంగళవారాలు ఎర్రటి వస్త్రము, వెల్లుల్లి రెబ్బ, శొంఠి పొడికి సంబంధించిన ఈ పరిహారం పాటిస్తే చేతిలో డబ్బులు బాగా ఆడతాయి. ధనం బాగా చేతిలో ఆడాలంటే ఈ పరిహారం చేయాలి. అయితే ఈ పరిహారం చేయాలంటే మైల ఉండకూడదు. ఏటి సూతకంలో ఈ పరిహారం చేయకూడదు. ఆడవాళ్ళు నెలసరి సమయంలో కూడా ఈ పరిహారం చేయకూడదు. ఈ నియమాలు పాటిస్తూ నాలుగు మంగళవారాలు ఈ పరిహారం పాటించండి. ఎప్పుడూ చేతిలో డబ్బులు ఆడేలాగా ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.